నమస్కారం, A P power news channel కి స్వాగతం.
యలమంచిలి రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన గంజాయి దొంగతనం కేసులో జిల్లా ఎస్పీ కెవి మురళీకృష్ణ వివరణ. అజాగ్రత్త, అప్రమత్తతతో వ్యవహరించిన ఎస్ఐను సస్పెండ్ చేస్తూ సీఐకి మెమో జారీ. చోరీకి పాల్పడిన వారిపై గతంలో కూడా చోరీ కేసులు, బైక్ దొంగతనం కేసులు ఉన్నాయి.
కేసు ఇంకా విచారణ దశలో ఉంది. ఈ కేసులో ఇప్పటి వరకు తొమ్మిది మందిని అరెస్ట్ చేసిన పోలీసులు ఇంకా పూర్తి స్థాయి విచారణ అనంతరం ఎవరిదైనా ప్రమేయం ఉంటే అరెస్టులు పెరుగుతాయి. ఇందులో పోలీసులు ఎవరిది ప్రమేయం లేదని గుర్తించడం జరిగింది.
ఎవరి దగ్గరికి వెళ్ళింది అనేటటువంటి దాన్ని మనం ఐడెంటిఫై చేయడం, దానికి సంబంధించి ఆ మెటీరియల్ ఎవరెవరి దగ్గరికి వెళ్ళింది అనేటటువంటి దాని మీద ఆ మెటీరియల్ అంతటిని కూడా మనం గుర్తించడం, సీజ్ చేయడం అనేటువంటి జరిగింది. సో అయితే ఈ పర్టికులర్ దీనిలో మూడు వందల అరవై ఏడు కేజీల్లో ఒక తొమ్మిది మంది నేరస్తులు ఇప్పటి వరకు ఇన్వాల్వ్ అయినట్టు మనం గుర్తించడం జరిగింది. ఆ తొమ్మిది మంది నేరస్తుల్లో కూడా అందరినీ కూడా మనం వాళ్ళని పట్టుకోవడం చేయడం జరిగింది. సో వీటితో పాటు ఒక ఇద్దరు juvenile in conflict with conflict with law ప్రకారం వాళ్ళని నేరస్తులు అనలేము కాబట్టి juvenile in conflict with law వాళ్ళిద్దరు కూడా ఉన్నారు. సో ఏ విధంగా జరిగింది అనేటటువంటిది కూడా మనం ఆ గ్రిల్స్ తీసుకొని ఎట్లా వెళ్ళారనేటటువంటిది మనం చెక్ చేసి ఆ మెటీరియల్ని తీసుకొని వెళ్ళినటువంటి విధానాన్ని అంతా కూడా చూసి దాన్ని సీజ్ చేయడం అనేటటువంటి జరిగింది. సో దీనికి సంబంధించి ఎవరెవరైతే స్లాక్నెస్ ఉందో డిపార్ట్మెంట్ సందర్భ డిపార్ట్మెంట్ పరంగా ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ యొక్క అప్రమత్తంగా లేకపోవడం వలన ఇది జరిగింది అనేటటువంటిది గుర్తించి సబ్ ఇన్స్పెక్టర్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఇన్స్పెక్టర్ మీద కూడా అతని యొక్క స్లాక్ సూపర్విజన్ అనేటటువంటి దానివల్ల అతనికి ఛార్జ్ మెమో అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది జరిగింది. సో దీని మీద శాఖాపరమైనటువంటి ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరుగుతాయి. చర్యలు తీసుకునే విధంగా కూడా నెక్స్ట్ ఎంక్వైరీస్ అవి కూడా దాని మీద కండక్ట్ చేయబడతాయి. మరింత లోతుగా ఈ కేసుకి సంబంధించి ఇంకా మూలాలు ఏమైనా ఉన్నాయనేటటువంటి దాని మీద ప్రత్యేకమైనటువంటి బృందాలను ఏర్పాటు చేసి దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నారు, చేసి దాని మీద చేస్తారు.
సార్, కింద స్థాయి సిబ్బంది.
సిబ్బంది యొక్క ప్రమేయం అనేటటువంటిది గుర్తించబడలేదు. అజాగ్రత్తగా ఉండడం, అప్రమత్తంగా ఉండడం అనేటటువంటి దాని మీద ప్రధానంగా గుర్తించడం జరిగింది. సో మూడు వందల అరవై ఏడు కేజీల గాంజా అనేటటువంటిది చోరీకి కాబడినట్టు మనం గుర్తించడం జరిగింది. మీకు ప్రెస్ నోట్లో ఉంది అది. దానిలో మొత్తం అమౌంట్ అంతటినీ కూడా మనం గుర్తించబడడం, రికవరీ అనేటటువంటిది కూడా పూర్తి స్థాయిలో రికవరీ చేయడం అనేటటువంటిది జరిగింది.
Please subscribe our channel A P Power News.